నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో పంతొమ్మిది వందల అరవైలో లీప్జిగ్ చెస్ ఒలింపియాడ్లో రౌండ్ టూలో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకి అలాగే ఈక్వెడోర్కి మధ్య జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. ఇక్కడ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాని రిప్రజెంట్ చేస్తుంది Robert James Fischer alias Bobby Fischer. అలాగే ఇక్కడ ఈక్వెడోర్ని రిప్రజెంట్ చేస్తుంది సిజార్ మున్యోజ్ వికోన్యా. ఈ ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకి నేను మీకు బాబీ ఫిషర్ గురించి కొత్తగా చెప్పడానికైతే ఏం లేదు, కానీ సీజర్ మున్యోజ్ గురించి చెప్పాలంటే ఆయన ఈక్వెడోర్ దేశస్థుడు. ఆయన ఈ ప్రపంచంలో రెండే రెండు సార్లు కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేశారు. ఒకటి పంతొమ్మిది వందల అరవైలో లీప్జిగ్ చెస్ ఒలింపియాడ్, అలాగే పంతొమ్మిది వందల యాభై ఏడులో అండర్ ట్వంటీ సిక్స్ వరల్డ్ ఛాంపియన్షిప్లో ఆయన ఫెడ్రిక్ కోలఫ్సన్, బెంట్ లార్సన్ లాంటి గట్టి ప్లేయర్స్ని ఓడించారు. కాబట్టి ఇక్కడ Bobby Fischer opponent Cesar Munoz ఒక గట్టి ప్లేయరే. మరి చూద్దాం సీజర్ మున్యోజ్ లాంటి గట్టి ప్లేయర్స్ బాబీ ఫిషర్ లాంటి గొప్ప ప్లేయర్స్ని ఎలా హ్యాండిల్ చేస్తారో. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. బాబీ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to E four, pawn to C five, Sicilian defense, knight F three, pawn to D six, pawn to D four, C captures D four, knight captures D four, knight F six, knight C three, pawn to G six, dragon variation of the Sicilian, bishop E three, bishop G seven, pawn to F three, Munoz castles king side, queen D two. Bobby queen side castling చేసుకోవడానికి ప్రిపేర్ అవుతున్నారు. దీనికి మున్యోజ్ ఇచ్చిన response knight C six, bishop C four. ఈ పొజిషన్లో మున్యోజ్కి కామన్ మూవ్స్ ఏంటంటే బిషప్ డి సెవెన్, లేకపోతే నైట్ డి సెవెన్, లేకపోతే నైట్ క్యాప్చర్స్ డి ఫోర్. ఇవి మున్యోజ్కి కామన్ మూవ్స్. కానీ ఈ పొజిషన్లో మున్యోజ్ ఆడిన move pawn to A six. దీనికి బాబీ ఇచ్చిన response bishop back to B three, queen A five, Bobby castles queen side, bishop D seven. ఈ పొజిషన్ చెస్ చరిత్రలో ఇంకెప్పుడు రిపీట్ అవ్వలేదు.
అవునా, నిజమా?
దీనికి బాబీ ఇచ్చిన response king B one, rook A to C eight, pawn to G four, knight E five, planning knight C four. దీనికి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ హెచ్ సిక్స్. అలా కాకుండా ఈ పొజిషన్లో Bobby knight D five move ఆడారు అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Knight D five, queen captures D two, knight captures C seven check, king H eight, rook captures D two. ఈ పొజిషన్లో బాబీ ఒక పాన్ అప్లో ఉన్నారు, అలాగే మున్యోజ్ కంటే బెటర్గా కూడా ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం.
Munoz ఆడిన నైట్ ఈ ఫైవ్ అనే మూవ్కి బాబీ ఇచ్చిన response bishop H six, knight C four, attacking Bobby's queen on D two, bishop capture C four, rook capture C four. ఈ పొజిషన్లో బాబీ ఆడిన మూవ్ నైట్ బీ త్రీ, కానీ బాబీ ఆడవలసిన move bishop captures G seven. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Bishop captures G seven, king captures G seven, knight B three, attacking Munoz queen, queen E five, pawn to G five, knight H five, knight D five. ఈ పొజిషన్లో ఇద్దరిని పోల్చి చూసామంటే మున్యోజ్ కంటే బాబీ బెటర్గా ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ ఈ పొజిషన్లో Bobby bishop capture G seven అనే లైన్ని మిస్ అయ్యి ఆడిన move knight B three, attacking Munoz queen. ఈ పొజిషన్లో మున్యోజ్ కానీ తన బిషప్తో హెచ్ సిక్స్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు క్వీన్స్ ఎక్స్చేంజ్ అవ్వడం ఫోర్స్డ్ అయిపోతుంది. కానీ ఈ పొజిషన్లో బాబీ ఆడిన నైట్ బీ త్రీ అనే మూవ్కి మున్యోజ్ ఇచ్చిన response queen E five, pawn to H four. దీనికి మున్యోజ్ ఇచ్చిన response rook F to C eight. అలా కాకుండా ఈ పొజిషన్లో మున్యోజ్ కానీ తన రుక్తో సి త్రీలో ఉన్న నైట్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Rook capture C three, B capture C three, bishop captures G four, bishop captures G seven, king captures G seven, F captures G four, knight captures C four, queen D three, knight captures C three check, king C one. ఈ పొజిషన్లో మున్యోజ్ తన నైట్తో ఏ త్రీలో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పొచ్చు, లేకపోతే తన నైట్తో డి వన్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేయొచ్చు. రుక్ సి ఎయిట్. ఈ పొజిషన్లో మున్యోజ్ బాగానే ఉన్నారు. మున్యోజ్ తను కోల్పోయిన రుక్కి సరిపోయిన కంపెన్సేషన్ అయితే దొరికింది. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ ఈ పొజిషన్లో Munoz rook capture C three అనే లైన్ని కంప్లీట్గా మిస్ అయ్యి ఆడిన move rook F to C eight. ఈ పొజిషన్లో బాబీ ఆడిన మూవ్ బిషప్ ఎఫ్ ఫోర్, కానీ బాబీ ఆడవలసిన move bishop captures G seven, bishop F four, attacking Munoz queen, queen E six, pawn to H five, pawn to B five, H captures G six, F captures G six. ఈ పొజిషన్లో బాబీ మూవ్స్ని రిపీట్ చేస్తారు. బిషప్ హెచ్ సిక్స్, కానీ మున్యోజ్ బిషప్స్ని అయితే ఎక్స్చేంజ్ చేయరు. బాబీ ఆడిన బిషప్ హెచ్ సిక్స్ అనే మూవ్కి మున్యోజ్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ హెచ్ ఎయిట్. ఇది మూవ్ ఇరవై ఒకటే అయినా ఈ పొజిషన్లో బాబీకి పెద్దగా మంచి మూవ్స్ లేవు. అందుకే బాబీ మూవ్స్ని ఫోర్స్ చేయడానికి తన ఈ పాన్ని పుష్ చేస్తారు. పాన్ టు ఈ ఫైవ్. ఈ మూవ్తో బాబీ ఈ గేమ్లో ఓడిపోవడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మీరు గెస్ చేసే టైం వచ్చింది. ఈ పొజిషన్లో బాబీ ఎందుకు ఓడిపోతున్నారో మున్యోజ్ నెక్స్ట్ మూవ్ ఏంటో మీరు గెస్ చేసి చెప్పాలి. గెస్ చేయండి చూద్దాం.
మీరు గెస్ చేసి ఉంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో మున్యోస్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Pawn to be four.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ళ నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
ఈ మూవ్తో మున్యోస్ సి త్రీలో నైట్ని అటాక్ చేస్తున్నారు. అలాగే ఈ పొజిషన్లో బాబీ పెద్దగా చేయడానికి ఏం లేదు. ఈ పొజిషన్లో సి త్రీలో నైట్ మూవ్ అయిందంటే అప్పుడు మున్యోస్ తన రుక్తో సి టూలో ఉన్న పాయింట్ని క్యాప్చర్ చేసేస్తారు. అందుకే ఈ పొజిషన్లో మున్యోస్ ఆడిన పాన్ టు బీ ఫోర్ అనే మూవ్కి బాబీ ఇచ్చిన response E captures F six, B captures C three, attacking Bobby's queen, queen H two. ఈ పొజిషన్లో బాబీ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన హెచ్ సిక్స్లో ఉన్న బిషప్ మూవ్ చేసి క్వీన్ క్యాప్చర్స్ హెచ్ సెవెన్ని ప్లాన్ చేస్తున్నారు. దీనికి మున్యోస్ ఇచ్చిన response queen captures F six, bishop G five. ఈ పొజిషన్లో బాబీ ఏమనుకుంటున్నారంటే మున్యోస్ తన క్వీన్తో జీ ఫైవ్లో ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేస్తారు అనుకుంటున్నారు. కానీ ఈ పొజిషన్లో మున్యోస్ ఆడిన move queen F seven, defending the H seven pawn, queen back to E two, C captures B two. ఇప్పుడు బీ టూలోని ఈ పాన్ని బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది కాబట్టి ఆ పాన్ అయితే బాబీ ఏ పీస్తోని క్యాప్చర్ చేయలేరు. ఇప్పుడు బాబీ మెటీరియల్ కోసం వెళ్తారు. Queen capture C seven, queen capture C seven, bishop capture C seven, rook capture C two, rook captures D six, bishop A four. ఈ పొజిషన్లో మున్యోస్ కానీ తన బిషప్తో బీ త్రీలో ఉన్న నైట్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడు బాబీ తన ఏ పాన్తో రీక్యాప్చర్ చేస్తారు. అప్పుడు నెక్స్ట్ మూవ్లో మున్యోస్ తన రుక్ని ఇలా సి వన్కు మూవ్ చేస్తారు. అప్పుడు బాబీ గేమ్ని రిజైన్ చేసేయచ్చు. మున్యోస్ ఆడిన బిషప్ ఏ ఫోర్ అనే మూవ్కి బాబీ ఇచ్చిన response bishop G five, defending the C one square, rook F two. ఇది మూవ్ ముప్పై. ఈ పొజిషన్లో బాబీకి పెద్దగా మంచి మూవ్స్ లేవు. మున్యోస్ ఆడిన రుక్ ఎఫ్ టూ అనే మూవ్కి బాబీ ఇచ్చిన response bishop E three, attacking the F two rook, rook captures F three, bishop D four, counter attacking the H eight bishop, bishop captures B three, A captures B three, bishop captures D four. ఈ పొజిషన్లో డ్రాగన్ ఎక్స్చేంజ్ అవుతుంది, కానీ బాబీ బాగా ఆలస్యం చేస్తారు. దీనికి బాబీ ఇచ్చిన response rook captures D four, rook captures B three, rook D two. ఈ పరిస్థితిలో బాబీ చాలా దారుణమైన పొజిషన్లో ఉన్నారు. ఎందుకంటే మున్యోస్కి టోటల్గా ఫోర్ పాయింట్స్ ఉంటే బాబీకి ఒక్క పాయింట్ మాత్రమే ఉంది. కాబట్టి బాబీ త్రీ పాయింట్ డౌన్లో ఉన్నారు. అలాగే ఈ ఎండ్ గేమ్ని ఓడిపోతున్నారు. బాబీ ఆడిన రుక్ డి టూ అనే మూవ్కి మున్యోజ్ ఇచ్చిన response rook C two B eight. ఈ పొజిషన్లో మున్యోస్ తన ఏ పాన్ని ఇలా పుష్ చేసి ఈ ఎండ్ గేమ్ని సులువుగా విన్ అయిపోతారు.
దీనికి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ డి సెవెన్. ఇప్పుడు మున్యోస్ ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో మున్యోస్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో మున్యోస్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
రుక్ ఏ three.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే బాబీ గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ ఈ పొజిషన్లో బాబీ కానీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. రుక్ హెచ్ క్యాప్చర్స్ హెచ్ సెవెన్. ఇప్పుడు ఇది forced mate in seven. Rook A one check, king C two, B one promoting to a queen check, king C three, queen E one check, king C four, rook C one check, king D three, rook D one check, king C two, queen F two check, king captures D one. ఇప్పుడు ఇది mate in one, rook B one checkmate. చూసారా బాబీ ఎలా చెక్మేట్ అయిపోతున్నారు? అందుకే దీన్ని ముందే చూసి బాబీ రిజైన్ చేస్తారు. ఒక ఆర్టికల్లో ఏం పబ్లిష్ చేశారంటే బాబీ ఈ గేమ్ ఓడిపోయిన తర్వాత బాగా ఏడ్చారని పబ్లిష్ చేశారు. గొప్ప ప్లేయర్స్ అంతే, వాళ్ళ ఓటమిని చాలా సీరియస్గా తీసుకుంటారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో పంతొమ్మిది వందల అరవైలో లీప్జిగ్ చెస్ ఒలింపియాడ్లో రౌండ్ టూలో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకి వర్సెస్ ఈక్వెడోర్కి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.